ఇవన్నీ మన సామాను కదా?
సామాన్ ఇది.
ఇది మన గౌన్లకు ఉండేది.
ఇది వరదోలు అంటారు దీన్ని.
ఎప్పటిది అది?
ఇప్పుడు ఇది ఖచ్చితంగా 80 ఏళ్ళ కింద ఇది.
ఎవరిది? మీ నాయనదా?
మా నాయనది.
మీ నాయన జ్ఞాపకార్థం ఉంచుకున్నావు. ఇంకా మిగతా ఏంటివి ఏమేమి అంటాం?
ఇది కట్టుకుంటాం మొదలు. ఇది కట్టుకున్న తర్వాత ఇది సట్ట. ఈ కత్తులు పెట్టుకుంటేందుకు, ఆ కళ్ళు చెట్టు ఎక్కినాక ఈ కొడతానికి వేసుకుంటారు. ఇది సట్ట అంటారు.
దాన్ని కొడవలనా? మన కొడవలు అంటామా?
కొడవలి.
చూపి తీసి.
కొడవలి అంటారు ఇది.
గొలలు తీయనికి.
చుట్టు పడితేందుకు, కమ్మలు నరకడానికి అది. ఇది గొలలు తీసేందుకు కత్తి ఇది.
ఇది వేరే కత్తి.
ఇది వేరే కత్తి.
ఎన్నేళ్ళ నుంచి ఎక్కుతున్నావు మామ నువ్వు?
నేను ఖచ్చితంగా 48 ఏళ్ళ దాకా అవుతుంది.
48 ఏళ్ళు. ఈసారే ఎక్కలే కదా?
ఈసారి ఎక్కలే.
చేతనైతలేదు, కాలుకు దెబ్బ తాకింది, చెయ్యికి కూడా దెబ్బ తాకింది. ఇది?
ఇది మోకు, నడుముకు పెట్టుకునేది.
మోకు.
మోకు.
ఇది
తాటి చెట్టు ఎక్కేదానికి. ఇది గుతి అంటారు.
కాళ్ళకి ఇది గుతి.
కాళ్ళకి వేసుకునేది.
ఇది మామ?
ఇది చింతపేడు కత్తులు నూరుకొని ఇలా అలుగురాయి పొడి ఉంటే దీని మీద పోసి మెరుగు వస్తుంది.
నూరు చూపి మామ ఒకసారి ఎట్లా నూరుతారు?
ఇట్లా నూరుతారు. పొడి పోసి దీని మీద నూరుతారు.
చూడండి ఫ్రెండ్స్, మా తాత జ్ఞాపకార్థంగా అదైతే ఉంచుకున్నాడు మా మామ. మా మామ అయితే 40 ఏండ్ల కన్నా ఎక్కువనే ఎక్కిండు. మా మామ చిన్నగా ఉన్నప్పుడు నేర్చుకుండు. చేతులకి దెబ్బ తాకినా కూడా ఇప్పటికైనా ఎక్కిండు. ఈ సంవత్సరం మాత్రమే ఎక్కలేదు. మా ఇంట్లో వాళ్ళైతే ఎవ్వరు నేర్చుకోలేదు, మా మామ ఒక్కడే నేర్చుకున్నాడు. ఇది మా కులవృత్తి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.